అరుణాచల బృందా. ఓం అరుణాచల షణ్ముఖ, షణ్ముఖ ఓం అరుణాచల. ఓం అరుణాచల అండి. దోశ రెసిపీని షేర్ చేయబోతున్నాను. అది వచ్చేసి అరికల దోశ. సో అరికల దోశని నేను ఇలా ఎలా ఇంట్లో చేసుకుంటాను అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. సో అందుకోసం మనము ఫస్ట్ ఒక కప్ అరికల్ని తీసుకోవాలి. ఈ అరికల్లో మనకి చాలా ఫైబర్ ఉంటుంది. ఆ ఫైబర్ కూడా ఎలాంటిది అంటేనా, మామూలు మనం రెగ్యులర్గా తీసుకునే ఫైబర్తో పోలిస్తే ఈ ఫైబర్ అనేది, ఈ మిల్లెట్స్లో ఉండేటువంటి ఫైబర్ అనేది చాలా తొందరగా డైజెస్ట్ అవ్వదన్నమాట. సో ఫైబర్ ఎందుకు యాడ్ చేసుకోవాలి మనం డైట్లో అని అంటాము అంటేనా, మనకి తొందరగా ఆకలి అవ్వకోకుండా మనకి ఎక్కువసేపు ఉంచగలుగుతుంది అనమాట ఫైబర్ అనేది. సో మనం ఎంతైతే వెయిట్ ఉంటామో అన్ని గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ మనం ప్రతిరోజు ఇవ్వాలి అని చెప్పేసి మన బాడీకి రిక్వైర్మెంట్ ఉంటుంది. సో కొంతమంది డాక్టర్స్ చెప్తుంటారు మనకి. సో దాని ప్రకారంగా మనం రెగ్యులర్గా మనం రైస్ తీసుకుంటే అంత ఫైబర్ని మనం ఇయ్యలేము. రైస్లో కార్బోహైడ్రేట్స్ తప్ప ఫైబర్ అనేది జీరో. మరి అలాంటప్పుడు ఫైబర్ ఎక్కడి నుంచి మనం ఇచ్చే ఫుడ్లో అందుతుంది? సో కాబట్టి మనము ఇలాగ మిల్లెట్స్ని మనం రెగ్యులర్ డైట్లో యూస్ చేసుకోవడం వల్ల ఇందులో ఉండేటువంటి ఈ గింజల్లో ఫైబర్ అనేది తొందరగా డైజెస్ట్ అవ్వదు. మినిమం ఒక 3 అవర్స్ అన్నా కూడా నానాలన్నమాట. నానిన తర్వాతే మనకు అది బాడీకి అబ్జార్బ్ అవుతుంది ఆ ఫైబర్. కాబట్టి మనము ముందు రోజే మనము వీటిని నానబెట్టుకోవాలి. వీటితో పాటు ఒక కప్పు ఉద్దిపప్పు, ఒక కప్పు మన ఇష్టం. కొద్దిగా నేను ఎందుకు కొద్దిగా ఎక్కువ యాడ్ చేస్తాను అని అంటేనా, ఇది ప్రోటీన్ కదా, సో ప్రోటీన్ అందుతుంది. అట్లీస్ట్ ఒక మినిమం 2 దోశలు తిన్నా కూడా మన బాడీకి ఒక 3 to 4 hours అన్నా ఆకలి అవ్వకుండా ఉంటుంది అనే ఉద్దేశం మీద దోశలో అయితే మామూలుగా ఒక కప్పు ఏదైనా రైస్ కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, ఏదైనా మన దాంట్లో ఏదైనా రీప్లేస్ చేసుకోవచ్చు. బట్ అయితే రేపటికి నేను ఇదైతే నానబెడుతున్నాను, అరికలు అయితే నానబెడుతున్నాను. కాబట్టి సో అదొక కప్పు, ఇదొక కప్పు ఇలాగ వేసేసి దీంతో పాటు మనము ఒక టేబుల్ స్పూన్ అంత మెంతుల్ని యాడ్ చేస్తున్నాం. సో ఒక టేబుల్ స్పూన్, మామూలుగా అయితే కొంతమంది తక్కువ వేస్తారు, కానీ నేను మాత్రం టేబుల్ స్పూన్ అంత మెంతులు కూడా వేసేస్తాను.
సో వీటన్నింటినీ కూడా మంచిగా ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ వాష్ చేసుకొని మనము నానబెట్టేసుకోవాలి. జస్ట్ వీటికి ఉన్నటువంటి దుమ్ము పోయేలాగా కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకొని మనము నానబెట్టేసుకోవాలి. సో ఈ కడిగినటువంటి గింజల్ని కొద్దిగా మనం మంచినీళ్ళతోనే నానబెట్టేస్తాను. అదే నీటితోనే మళ్ళీ నేను మిక్సీ పడతాను అనమాట. సో అలాగ నానబెట్టుకొని మనము రుబ్బినటువంటి పిండిని ఇలాగ దోశ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా మనము సాల్ట్ కలుపుకొని రెడీ చేసుకోవాలి. సో అంతేనండి, fibre rich dosa simple. Just కొంచెం మనం ఓపిక్గా ముందు రోజు నానబెట్టుకొని మనం మిక్సీ పట్టేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ డేకి ఇలాగ మంచిగా మనకి తయారైపోతుంది. సో దీన్ని మనము వేడిగా ఉన్నటువంటి పెనం మీద వేసుకొని తినేయడమే. మనకి ఆయిల్ కూడా అవసరం లేదండి. జస్ట్ అలాగే మనం దోశను వేసేసుకోవచ్చు. నిన్న మనం చూపించినటువంటి చట్నీతో కావచ్చు, కొబ్బరి చట్నీతో కావచ్చు, ఈ చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది.
టేస్ట్లో మీరు ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. సో రొటీన్ దోశ కంటే మనం జస్ట్ ఇలాగా ఫైబర్ రిచ్ దోశని ప్రతిరోజు మనం అలవాటు చేసుకోగలిగితే, నేనైతే ఆల్మోస్ట్ ఇటువంటి దోశల్ని 6 ఇయర్స్ అవుతుంది. ఎస్, మ్యాక్సిమం 6 ఇయర్స్ అవుతుంది. వీటిల్ని ఎక్కువ మిల్లెట్ దోశల్ని నేను ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ మిల్లెట్స్ ఉన్నాయి మనకి, అరికెలని, సామలని, కొర్రలని, సో అన్ని రకాల మిల్లెట్స్ అన్నమాట. ఈవెన్ రాగులతో కూడా మంచిగా. సో వీటన్నిటితో ఒక్కొక్కసారి ఒక్కొక్క రెసిపీని నేను మీతో షేర్ చేస్తుంటాను. సో ఇవి రావేమో, అలాగే పెనం కతుక్కొని పోతాయేమో, టేస్ట్లో డిఫరెన్స్ ఉంటుందేమో అనే ఎటువంటి డౌట్ ఉండదు. సో ఇలాగ నానబెట్టుకున్నటువంటి మిల్లెట్స్లో మనకి మంచి ఫైబర్ బాడీకి అందుతుంది. ఇటువంటి దోశలు మనం 2 తిన్నా కూడా మనకి ఆల్మోస్ట్ 3 to 4 hours ఆకలి అనేది వేయదు. హెల్త్ పరంగా షుగర్ లెవెల్స్ని బ్లడ్లో మనకి స్లోగా రిలీజ్ చేస్తాయి మనం ఇలాగ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా తినడం వల్ల. సో మనకి డే అంతా కూడా మనము యాక్టివ్గా ఉంటామన్నమాట. సో చూస్తున్నారా, ఇటు చూడండి, మనకి రెడ్ కలర్లో టర్న్ అవుతుంది దోశ. సో చూసారా, రెడ్ కలర్ ఎంత నీట్గా, కలర్ కూడా ఎల్లోయిష్లో ఎంత బాగా వచ్చిందో ఒక్కసారి చూడండి. సో ఇంతేనండి, వీటిని మనం చట్నీతో సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీ మీరు మిల్లెట్స్ దోశ ట్రై చేయండి, మన నార్మల్ దోశ మాదిరే ఉంటుంది. ఇలాగ వేస్తుంటే ఇంకా ఎన్ని దోశలైనా తినేస్తారు మా వారు, మా పిల్లలు. సో మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా మిల్లెట్స్ దోశ? నిజంగా ట్రై చేసి ఉంటే నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. డెఫినెట్లీ మనమందరం ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి అలవాటు పడుతున్నాము అని అయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఇది యాక్చువల్గా నాకు మీకు తెలిసే ఉంటుంది, ఖాదర్వలి అని చెప్పేసి మనకు ఒక సైంటిస్టే అతను. ఈ మిల్లెట్స్ ప్రాముఖ్యత గురించి చాలా వీడియోస్ చూశాను. నేను వర్క్ చేసేటప్పుడు 2019 are 20 ఆ టైంలో చాలా ఎన్ నెంబర్ ఆఫ్ వీడియోస్ చూశాను అనమాట. చాలా ఇంప్రెస్ అయ్యాను నిజంగా. వీటితో మనం చేసుకోవడం వల్ల ఎన్ని హెల్త్ ఇష్యూస్ రెడ్యూస్ అవుతాయా అని నేను ప్రతిరోజు ఇంట్లో వాటిని తీసుకొని రావడము, దాని మీద ఏదో ఒకటి రీసెర్చ్ చేసి కొత్త కొత్తగా ఇది కాకుండా ఇంకొకటి చేస్తే ఎలాగా అన్నట్టు ప్రతిదీ కూడా నేను ట్రై చేస్తూ అప్పుడు 2019 నుంచి 20 ఆల్మోస్ట్ ఆ టైంలోనే 18 are ending ఆ టైంలో, ఎగ్జాక్ట్గా ఇయర్ గుర్తుకు రావట్లేదు నాకు. సో ఆ టైంలో నేను ఇలాగా మిల్లెట్స్ దోశ అనేది ఇంట్లో అలవాటు చేశాను. సో ఇంటి మొత్తం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఈ దోశలను అయితే తింటున్నారు. ఈ ఒక్క బెనిఫిట్ అని చెప్పలేను నేను, నిజంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇంకా మా వారికి సర్వ్ చేసేద్దాము.
ఏం వేసినావు దీంట్లో?
మిల్లెట్ దోశ
బాగుంది.
అరికెలు వేసాను ఈరోజు.
కొంచెం కొంచెం.
బాగుంది, బాగుంది కదా? చెప్పు మన వ్యూవర్స్, చెప్పు, మిల్లెట్స్ దోశ తినండి, హ్యాపీగా హెల్దీగా ఉండండి అని చెప్పు.
మిల్లెట్ దోశ తినండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి.
ఈరోజు మార్నింగ్ అయితే ఇంతేనండి, దోశ విత్ చట్నీ. అండ్ చూస్తున్నారు కదా వీడియోలో, వెజిటబుల్ జ్యూస్ అయితే కంపల్సరీ ఫ్యామిలీ మొత్తము 250 ml అయితే ఖచ్చితంగా తీసుకుంటాము. వెజిటబుల్ జ్యూస్ ఎలా చేయాలి అనేది నేను షేర్ చేశాను already, but same ingredients add చేస్తానని కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాను. సో వీడియో కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.